పోరాటాల నేల ఇది. ఈడ ఎన్నటికీ పోరాటమే కోలాటమాడుతది. ఈ గాలిలో ధిక్కారమే ప్రతిధ్వనిస్తది. ఈ నేల నెత్తుటిలోనే కూత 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 ఉడుకుతున్న ఉద్యమ సెగలున్నవి, ఒడువని శమలున్నవి. ఈ నేల పూనుకుంటే రాళ్ళు కూడా రైఫల్ అయితాయి. శ్వాస విప్లవ గంధమై వీస్తది. తిరుగుబాటు తొడలు కొట్టి తొవ్వై ముందుంటది. ఊకే మెడలు వట్టి వంచనీక బాంచపోలం అర భ్యాంచత్, బాంచపోలం అర భ్యాంచత్. తెలంగాణోళ్ళం తెగబడి ఎగబడితే ఏలేటోడు ఎవడన్నా గాని జనం ఎల్లవ్వలైతే ఎట్లుంటదో మొన్న చూసిండ్రు కదా. తెలంగాణ కండ్లు ఎర్రగా కానియ్యకుండ్రి, పిడికిళ్ళు అలికిళ్ళు కానియ్యకుండ్రి. మొన్నటి పోరాట మెదపచ్చి ఇంకా ఆరనే లేదు. పోరగాండ్లు ఇప్పుడిప్పుడే ఒయ్యిలు పడతాండ్రు. నివురుగప్పిన నిప్పుల కొలిమికి గాలి ఊదకుండ్రి. గోసలు తీరాలన్న ఆశలు.